టామ్ సార్ కూడా చెప్తా ఉంటారు, ఎంత ఎర్లీగా జరిగితే అంత మంచిది. లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలని డాక్టర్స్ ఒకసారి సూచించిన తర్వాత మన డెసిషన్ ఎంత త్వరగా తీసుకుంటే ఆ రికవరీ అంత స్మూత్గా ఫాస్ట్గా ఉంటుంది. యూజువల్లీ ఎక్కడ డిలే అవుతుందంటే ఫైనాన్సెస్ దగ్గర పెద్ద బ్రేక్ పడుతుంది. అది డిసైడ్ డెసిషన్ ఫ్యామిలీ అంతా మాట్లాడుకుని ఒక డెసిషన్కి వచ్చేటప్పటికి లివర్ చాలా డీకంపెన్సేట్ అయిపోతూ ఉంటుంది, అక్కడ ప్రాబ్లం అవుతుంది. అదర్వైజ్ సర్జికల్గా హాస్పిటల్ స్టేగా అదంతా కూడా సెట్ పాత్ వేస్ ఉంటాయి, అన్ని స్టెప్స్ కూడా ఒక స్ట్రీమ్ లైన్గా ఉంటాయి. సో ఎర్లీ డెసిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ దీంట్లో. సో మీ ద్వారా ఈ అన్ని మెసేజెస్ మొత్తం మన సొసైటీకి ఖచ్చితంగా వెళ్ళాలి. సో ఈ ఈ రోజుల్లో లివర్ దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది. I mean organ donate చేయడం కూడా చాలా మంది ముందుకు రావట్లేదు. సో ఆర్గన్ డొనేషన్ కూడా మీరు ప్రోత్సహించాలి మీ మీడియా మిత్రుల ద్వారా. So because lot of people are hesitating to you know brain death అయిన తర్వాత ఆర్గన్ డొనేషన్కి కొన్ని సొసైటల్ కొంచెం నమ్మకాలు అని పెట్టుకుని మా కుటుంబంలో ఇవ్వద్దన్నారు, మా ఇది ఇస్తే మా ప్రీస్ట్ కానీ మా పంతులు కానీ ఇలా ఏదో చెప్ చెప్పారని అన్నీ అపోహలని. But it's a noble thing అండి ఆర్గన్ డొనేషన్ అనేది. సో డొనేట్ చేస్తే మన మన స్టేట్లో మన కంట్రీలో చాలా మందికి చాలా ఆర్గన్స్ ఇంకా వెయిటింగ్ లిస్ట్లో చాలా మంది ఉన్నారు, దొరక్క చనిపోయే వాళ్ళు ఇంకా ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. So I hope this message మీ ద్వారా ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళాలి. కాస్ట్ అనేది ఇండివిజువల్ పేషెంట్ బట్టి కూడా ఉంటుంది. బట్ మేము మన దగ్గర రెగ్యులర్గా అయితే అరౌండ్ ట్వంటీ ఫైవ్ తక్కువే అయిపోతుంది, ఇంక్లూడింగ్ మెడిసిన్స్ ఇవన్నీ కలిపి ట్వంటీ ఫైవ్ తక్కువే అయిపోతుంది.
But for children, we have done transplants as less as eighteen lakhs also.
పసిపిల్లలకు మాత్రం ఖచ్చితంగా ఇంకా తక్కువే అని ముందుకు మేము డిసైడ్ చేసాం. ఇన్ఫ్యాక్ట్ మీ ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇన్ కేస్ ఎవరికైనా చిన్న పిల్లలకి లివర్ ట్రాన్స్ప్లాంట్ కావాల్సి వచ్చిన ఖర్చు గురించి మాత్రం వెనకాడద్దు. Because మా హాస్పిటల్ తరపు నుంచి మణిపాల్ ఫౌండేషన్ అని ఉంది మాకు, దాని ద్వారా కూడా మేము డబ్బులు ఇచ్చి ఎదురిచ్చి మేము సపోర్ట్ చేయడానికి మేము విల్లింగ్గా ఉన్నాం. ఇన్ఫ్యాక్ట్ ఇదే కాదు, మీకు తెలుసో లేదో చైల్డ్హుడ్ క్యాన్సర్స్ అనేది క్యూరబుల్ క్యాన్సర్స్. ఎనీ మీ తెలిసిన వాళ్ళు కూడా చెప్పొచ్చు, ఇది ఇండియాలో మీడియా పరంగా నేను చెప్పట్లేదు.
మీకు తెలిసిన పిల్లవాడు ఎవడన్నా ఉంటే ఆ క్యాన్సర్ క్యూరబుల్ అవుతుంది అనుకుంటే, డబ్బుల వల్ల ట్రీట్మెంట్ చేయలేకపో చేయించుకోలేకపోతున్నారు అనుకుంటే మా దగ్గర తీసుకురండి, we will take care. ఎందుకంటే క్యూరబుల్ క్యాన్సర్స్, చైల్డ్హుడ్ చిన్నపిల్లల క్యాన్సర్స్ మాత్రం మేము ఒక్క కేసు కూడా మేము బయటికి పంపం because of money. మరి దీనికి సంబంధం లేదు, ఇది లివర్ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్. బట్ నేను మీకు చెప్పదలుచుకున్నాను, ఇది లివర్ ట్రాన్స్ప్లాంట్ కూడా ఇన్ కేస్ ఇలాంటి వయసు ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా please bring.
South Asian, my team members, Doctor Rajesh, Doctor Rajesh, Doctor Aravind. We are a big team here. Nearly twenty people, thirty people of our hospital, Manipal Hospital's team is involved in liver transplantation. Today, we have come to celebrate one special fact. We have discharged a transplant patient five days after liver transplantation. That is a record, I think, for our country. Srinivas will tell you the story himself. Normal discharge after transplantation, maybe ten years ago, when I first started doing transplants, was twenty-one days. Then we made it fourteen days. But within one week, discharging post liver transplant is extremely rare. I think five days is almost unheard of. So the point I'm making is, about one and a half years ago, Doctor Sudhakar, Doctor Rajesh, Doctor Aravind, me, we sat down, we created a new protocol. So what you are seeing today is the result of two years of work where we started working on the patient before the transplant, making their chest better, making their kidneys better. Then inside the operation, we changed some things. We reduced the amount of blood transfusion. We tra- started to take out the tube and taking the patient out of the ventilator in the same day as the operation. Post-operatively, we changed many things. From the second day, we started feeding the patients. All these things is what has led to the improvement that we are seeing today. Today, the Manipal South Asian Liver Program is doing seventy percent of the transplants in Andhra Pradesh is done by us. And in our group, seventy percent, not seventy percent, maybe at least fifty percent of our patients are getting discharged within seven days of their operation, both donor and recipient. So why is it so important? I think, like Doctor Sudhakar said, the first point is, if we can show this consistently over the next one or two